పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సూళ్లూరుపేట అసెంబ్లీ నియోజకవర్గానికి రాబోయేటటువంటి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఈ యొక్క అసెంబ్లీ నుంచి
స్టేజ్ దగ్గర ఉన్న వాళ్ళు మీడియా దగ్గర ఒక మైక్ ఇవ్వండి.
కిలివేటి సంజీవయ్య గారు పోటీ చేస్తారు అభ్యర్థిగా. ఇది నాకు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. ఈ యొక్క నియోజకవర్గంలో కొంతమంది నాయకులకి ఏదో కొంత అనుమానం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానివల్ల.
ఒకటి ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు సంజీవన్న మూడోసారి ఖచ్చితంగా ఎవరిని చెప్పినప్పటికీ కూడా 60,000 పైచీలకు ఓట్ల మెజారిటీతో గెలుస్తాడు. చాలా మంది చెప్పారు సంజీవన్నను మారుస్తారు, సంజీవన్న అక్కడికి పంపిస్తాడు, సంజీవన్న ఇక్కడికి పోతాడు. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా కదా అనిల్ కుమార్ యాదవ్ అని ఎవరో నన్ను చూసో ఇంకొకరు చూసో ఓట్లేరు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లేస్తారు. ఏ బొమ్మను నిలబెట్టినా గెలుపు జగన్మోహన్ రెడ్డి బొమ్మ చూస్తే తప్ప అనిల్ కుమార్ యాదవ్నో సంజీవన్నో లేకపోతే మేరిగ మురళన్నో లేకపోతే ఇంకొక ఆయనో ఇంకొక ఆయనో సంకలు గుద్దుకొని మేము గొప్ప నాయకులు అని చెప్పుకోవటం కాదు. మేము కాకపోతే ఇంకొకడు వస్తే వాడు అవుతాడు ఎమ్మెల్యే తప్ప ఎవడు ఇక్కడ తోపులు కాదు. ఎవడు ఒకరిని ఓడగొడతాను ఒకరిని లేపతానంటే కాదు, ప్రజలు లేపతారు ఎమ్మెల్యే చేయాలన్నా లేకపోతే ఎంపీని చేయాలన్నా లేపాల్సింది ప్రజలు. అది జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉంది. ఇంతైనా కూడా ఇంతమంది ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది చాలు. అవతల వాళ్ళకి అసలు ఇప్పటికీ అవతల అభ్యర్థి దిక్కు లేదు. వాడు అభ్యర్థి ఎవడో చెప్పండి రా నాయన, గెలుపోవటం దేవుడు ఎరుగు. మేము మెజారిటీలు లెక్కేసుకుంటాం, పలానోడు అంటే 70 వేసుకుంటాం, పలానోడు అయితే 80 వేసుకుంటాం, లేకపోతే ఇంకొకటి అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటాం. అభ్యర్థి ఎవరో చెప్పకుండా కనీసం 2 నెలలు వెళ్తా ఉంటే మాకు ఎవడో అభ్యర్థి లేదో తెలియని పరిస్థితిలో ఇక్కడ సూళ్లూరుపేటలో ఉంటే మాకన్నా ఒకడో ఒకడో ఉన్నాడు. కానీ సంజీవన్కి అయితే ఈ జిల్లాలో ఇంకా అభ్యర్థి కనీసం కనిచూపులు వరకు లేని నియోజకవర్గం సూళ్లూరుపేట నియోజకవర్గం.